వేములవాడ మహాశివరాత్రి జాతరకు సుమారు నాలుగు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి శ్రీనివాస్ తెలిపారు. మహాశివరాత్రి ఏర్పాట్లపై శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని ఓపెన్ స్లాబ్లో కలెక్టర్ సందీప్ కుమార్ జా అధ్యక్షతన సమన్వయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎస్పీ అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు రోజులు జరపబడే ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంచుమించు మూడు లక్షల యాభై వేలు నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకొని జరి తీసుకోవడం జరిగింది.